అహింసాది యమనిష్టలు, శౌచాది నియమనిష్టలు భక్తుడు పాటించాలి. అంటే ఈ యమము నియమము అంటే ఏమిటంటే శారీరకంగానూ మానసికంగా కూడా నువ్వు శుచిత్వంతో ఉండాలి. అంటే శారీరకమైంది మనం అందరం చేస్తూనే ఉన్నాం, చెమటలు పోస్తున్నాం, రోజుకు రెండు సార్లు మూడు సార్లు స్నానం చేస్తూనే ఉన్నాం, ఇది కరెక్టే, ఇదంతా బాగానే ఉంది. అవసరమైతే పౌడర్ చల్లుకుంటున్నాం, చేసుకుంటున్నాం, ఓ వెరీ గుడ్. కానీ లోపల మనసుకు పట్టిన మైల ఎవరు తగ్గించుకుంటున్నారు, ఎట్ట అవుతోంది? దానికి తగ్గించాలంటే ఇప్పుడు చెప్పినటువంటి నిష్కామ కర్మాచరణ, పది మందికి చే సేవ చేయాలనే ఉద్దేశం, ఇవి నీ మనసును బాగు చేస్తాయి. అర్థమైంది నాయన? అది ఆత్మజ్ఞాన సోపాన క్రమానికి అడ్డు వచ్చినవి ఉపేక్షించినను దోషం రాదు. ఇప్పుడు ఆశ్రమానికి వచ్చి నువ్వు చేస్తానన్నప్పుడు మీ ఆవిడ వెళ్ళొద్దని అందనుకో, ఏపా అని చెప్పి వచ్చి చెయ్యి, ఏం తప్పులేదు. మీ అబ్బాయి అడ్డం వచ్చాడు, లేకపోతే మీ నాయన అడ్డం వచ్చాడు, ఎవరు వచ్చినా సరే దోవకు అడ్డం రావద్దు, చేసేది గురుసేవ, దీనిలో మీరు ఎవరు జోక్యం చేసుకోవద్దు, నేను అది చేస్తాను అని చెప్పి ముందుకు వెళ్ళొచ్చు. అక్కడ అవసరమైతే సొంత తల్లిదండ్రుల మాట కూడా పక్కన చెవి పెట్టి చెవి పక్కన పెట్టేసి వదిలేసి సేవ చేయొచ్చు. అంత అటువంటి గొప్ప ఉన్నత స్థితి ఇచ్చాడు సాధకుడికి, శ్రమ చేసేవాడికి, నిష్కామ కర్మ చేసేవాడికి. ఎందుకని వాడు తను ఈ మానవ జన్మకు వచ్చినటువంటి విషయాన్ని, నిజాన్ని వాడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సో వాడిని ఆయన సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు? తల్లిదండ్రులు దేహదృష్టితో చూసి మాట్లాడుతున్నారు, నువ్వు చిన్న వయసులోనే ఏందిరా నీకు ఈ పోవడం ఏందిరా, అది ఏందిరా, ఇదేందిరా అని. ఏదో వాడు బాగుపడింది లేదు, నిన్ను బాగుపడినవాడు. అటువంటి పనులు పక్కకు పెట్టి వాళ్ళని, నో ప్రాబ్లం. వాడు అరవై ఏళ్ళు వచ్చారు, సంసారం చేశాడు, నువ్వు ముప్పై ఏళ్ళకి ఎందుకు వెళ్ళిపోతావు అంటే నిన్ను నీ అదృష్టం, పూర్వజన్మ సుకృతం, వాడి కడుపును పుట్టినా నీకు ముప్పై ఏళ్ళకి ఆ దోవలోకి వెళ్ళాలనే జ్ఞానం కలిగింది. నువ్వు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అది. ఆ దోవకు పని ఇవ్వకుండా అడ్డం పడితే పక్కన పెట్టమని చెప్పాడు. వస్తాను చూడండి. అందుకనే ఆ సోపాన క్రమంలో అడ్డు వచ్చిన ఉపేక్షించినను దోషం రాదు. ఏపా నువ్వు మాట్లాడకు. ఇప్పుడు పెళ్ళాం అడ్డం వస్తుంది, పక్కన పెట్టి వచ్చేసేయి, నీ సేవ నువ్వు చేయి అంతే. అరుస్తూ ఉంటుంది ఇంటికి వెళ్ళిన కాసేపు, అరవని, నీ పని నువ్వు చేయి. ఇదే ఇక్కడ చెప్పింది, నా సొంత మాట కాదు బిడ్డ, కృష్ణుడు చెప్పిన మాటలు ఇవి.
అహింస అహింస అని కూడా అన్నాడు ఒక మాట.
వస్తున్నా. ఆత్మజ్ఞానం ముఖ్యం, అర్థమైందా? తర్వాత జిజ్ఞాసువు యమ నియమ పాలనం కంటే, గురూపదేశం కంటే నా యొక్క స్వరూప సాక్షాత్కారం పొందటం అవసరం. ఇక్కడ గురువుని కూడా పక్కన పెట్టేశాడు.
చూడండి, అంటే ఎందుకు చూడండి ఇక్కడ ఏమిటి యమనియమ పాలనం. ఆ యమనియమం అంటే ఏమిటి? నువ్వు ప్రాణాయామం చేయడము, తర్వాత నియమబద్ధంగా ఉండడం, మితమైన ఆహారం తినడం, సాత్విక ఆహారం, ఇవన్నీ నియమ దీంట్లోకి వస్తాయి, యమ నియమాల్లోకి వస్తాయి. ఇవన్నీ చేస్తూ కూర్చుని ఇది చాలు గురువుగారు ఇది అని అనుకుంటున్నావేమో, అది కాదు. తర్వాత ఆశ్రమంలోకి వచ్చాక ఇవన్నీ పాటించాలని చెప్పే గురువులే చెప్పి అసలు జ్ఞానం మీకు చెప్పకపోతే ఆ గురువు గారిని కూడా పక్కన పెట్టు. ఎందుకని ఆ గురువు అన్నవాడు వాటితో పాటుగా నీకు సాక్షాత్కారానికి కావాల్సింది కూడా చెప్పగలగాలి. అర్థమైందన్నా? అందుకని ఆయన ఏమంటున్నాడు, ఈ రెండిటికన్నా జిజ్ఞాసువు యమ నియమ పాలనం కంటే గురూపదేశం కంటే నా యొక్క స్వరూప సాక్షాత్కారం పొందడం అత్యంత అవసరం అంటున్నాడు. అంటే భగవంతుణ్ణి నువ్వు చూడగలగాలి అంటే నీ సమయాన్ని ఈ రెండు పనుల కన్నా కూడా ఈ సమయాన్ని అటు పెట్టాలి. అయితే ఈ యమనియమ పాలన లేకుండా నీకు ఒక క్రమశిక్షణ రాదు, ఫస్ట్ పాయింట్, అది ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే నిన్ను మార్గదర్శనం చేసే గురువు కూడా ఉన్నాడు. వాడు ఇరవై నాలుగు గంటలు వాడి సేవ చేయించుకోవడానికి చెప్పి నువ్వు యోగం చేసుకోవడానికి నీకు టైమే లేదనుకో, నువ్వు పోరా పోయి పశువులు గాయ అక్కడ పడుకో అని చెప్పని అన్నాడు అనుకో, అప్పుడు ఏమవుతుంది? నువ్వు ఇక్కడ యోగా క్లాస్కి రాకుండా ఆపి ఆపేస్తే గురువుగారు ఆ పని చేయమని, సో నీ తోవకు అడ్డం వస్తున్నాడు ఆయన. అర్థమైందా? అందువలన నువ్వు నన్ను పొందడం అత్యంత అవసరం. వీళ్ళందరూ నీ ఈ యమ నియమములు గురువు వీళ్ళందరూ కూడా నీకు సహాయ సహకారాలు అందించడానికి ఉన్నవాళ్ళు. కానీ నువ్వు చేరవలసినటువంటి గమ్యం నన్ను తెలుసుకోవడం, నా స్వరూపాన్ని పొందడం. కాబట్టి వీళ్ళు నీకు దాని సహకారం చేసినప్పుడు వాళ్ళతో తీసుకో, వాళ్ళు ఒకవేళ అడ్డం వస్తుంటే వాళ్ళని కూడా పక్క పెట్టు. ఎంత క్లియర్గా ఖరాఖండికి చెప్తున్నాడు చూడండి. తర్వాత భక్తుడు సర్వదా శాంత స్వభావం కలిగి ఉండాలి. నా స్వరూప స్వభావ జ్ఞానం కలిగి నన్ను సేవిస్తూ ఉండాలి. అంటే పరమాత్మ ఎల్లప్పుడూ కూడా కరుణామూర్తిగా ఉంటాడు, ప్రేమ స్వరూపుడుగా ఉంటాడు. కాబట్టి ఆయన పాటించేటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీడు పుణికిపుచ్చుకొని తన ఆచరణలో పెట్టాలి. తర్వాత నన్నే గురువుగా, తల్లిదండ్రులుగా, ఆత్మీయులుగా నమ్మి సేవ చేయడం భక్తుడైన సాధకునకు ముఖ్య అతి ముఖ్యము. ఇక్కడ క్లియర్గా చెప్పేస్తున్నాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నాడో ఆయన్ని పొందటమే ముఖ్యంగా నీ యొక్క దృష్టి. కాబట్టి నన్నే గురువుగా, తల్లిదండ్రుగా, నీకు తల్లిదండ్రి ఆయనే, గురువు ఆయనే, ఎవరో పరమాత్మ. తర్వాత ఆత్మీయుడు ఆయనే, ఆయనకన్నా ఎవరు నీ ఆత్మలో ఉన్నది ఆయనే కదరా అయ్యా.
ఆత్మస్వరూపంగా నీ ఆత్మగుహలో ఉన్నాడు. కాబట్టి ఆయన్ని నమ్మి సేవ చేయడం భక్తుడైన సాధకునకు ముఖ్యాతి ముఖ్యము.